హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు అయితే బాగా వర్షం పడేటట్టుంది. చూడండి అసలు క్లైమేట్ ఎలా ఉందో చూడండి. బాగా మబ్బులు కమ్ముకొచ్చేసినాయి. ఈరోజే చాలా బట్టలు అయితే ఉతికేసాను నేను. బట్టలన్నీ 2 రోజుల బట్టలు ఈరోజే ఉతికేసాను. పిల్లలవి నావి. పిల్లలవి ఆరవని భయం నాకు, కొంచెం మొద్దుగా ఉంటాయి కదా పిల్లలవి. బట్టలన్నీ ఉతికేసి ఇక్కడ పెట్టేసి కూర్చున్నాను. అసలు ఇవైతే ఎక్కడ ఆరేయాలో ఏంటో కూడా నాకైతే అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఏంటో. కానీ ఇదిగోండి, ఇవైతే మొన్న ఉతికేసినవి. ఇవన్నీ మడత పెట్టాలి, సర్దుకోవాలి, ఇదంతా శుభ్రం చేసేసేయాలి ఈరోజు అయితే. ఇంకో పని ఏదో తెలుసా, నేను ఊరు నుంచి అయితే ఎండి చేపలు తీసుకొచ్చాను. ఆ ఎండి చేపలు అయితే కొంచెం ఉప్పు ఊరినట్టు అనిపించినాయి అని ఇక్కడ ఎండబెట్టాను. వర్షం ఏమో పడేటట్టుంది. ఇది చూడండి ఎర్రగొచ్చేసినాయి ఎండి చేపలు. కొంచెం ఆరితే రంగులోకి వస్తాయేమో. ఆల్మోస్ట్ కొంచెం తడ ఆరిపోయినట్టే ఉన్నాయి. మా ఖుషి అయితే నా వెనకమాలే తిరిగిద్ది. ఖుషి, నువ్వు నా వెనకమాలే తిరుగుతావు కదా. వర్షం ఏమో పడేటట్టుంది. ఇక్కడ వాళ్ళు చూడండి అంతా సాఫ్ చేసుకుంటున్నారు. ఖుషిలా లోపలికి రా. ఫస్ట్ ఇవన్నీ మడత పెట్టేసేసి ఆ డ్రెస్ తీసుకొచ్చి ఫ్యాన్ వేసి ఇక్కడన్నా ఆరేసేయాలి. చూద్దాం. ఫస్ట్ అయితే ఇవన్నీ అయితే నేను మడత పెట్టేసేస్తాను. ఇవన్నీ నా డ్రెస్లే. వెల్ఫేర్ మీట్లకి వెళ్ళాను కదా, వెల్ఫేర్ మీట్లకి వెళ్ళి డ్రెస్సులు అన్నీ ఇడ్చి ఇలా ఉతికేసి పెట్టేశాను. ఇవన్నీ మడత పెట్టేసేయాలి. మడత పెట్టేసి అయితే ఇక్కడే పెట్టేసేస్తాను, ఎందుకంటే డైలీ వాడుకునే బట్టలే కాబట్టి ఇడిచేసి ఇక్కడే పెట్టి మడతేసి ఇక్కడే పెట్టేసేస్తాను. పద్దాక ఆ బీరువా తీసి పెట్టి, బీరువా తీసి పెట్టి. మా పిల్లలైతే బీరువా తీస్తే కొత్త బట్టలే వేయాలి, పాత బట్టలు మాత్రం వద్దు, కొత్త బట్టలే వేయమ్మా అని చెబుతారు. అందుకే ఇక్కడే పెట్టేసేస్తా. నాకైతే ఎక్కువ ఇయే ఉంటాయి, అంబ్రిల్లా టైప్ ఇవి. ఎందుకంటే పిల్లలతో ఇదే కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇయే కుట్టించుకుంటాను, కొనను మళ్ళీ. మా ఊరికి వెళ్ళినప్పుడు ఇవన్నీ కుట్టించేసుకుంటాను. వీడియో అయితే చూస్తూ ఉండండి, లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ ఇచ్చి కామెంట్ చేస్తే ఈ ఛానల్ కొంచెం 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 ముందుకెళ్ళిద్ది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మొత్తం అయితే పైన అయితే పెట్టేసేసుకున్నాను. ఈ రూమ్ ఊడ్చేసి ఈ రూమ్లో ఫ్యాన్ వేసి ఇక్కడే ఆరేసేస్తాను బట్టలు మొత్తం. ఏ ఖుషి, ఓకేనా? ఇక్కడే ఆరేద్దామా?
ఇలా అయితే ఇదంతా ఊడ్చేసి ఇలా అయితే ఆరేసేసాను బట్టలు. చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి, పెద్ద వర్షం అయ్యిద్దేమో అని బట్టలు అయితే ఇలా ఆరేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చేపలు ఆరబెట్టాను, గోతం వేసి అదిగో చీమలు వచ్చేస్తున్నాయి, గమేషన్ కొడతాను. తీసేస్తే పోయిద్దేమో అనిపిస్తుంది కానీ ఇంకొక అరగంట అట్టి పెట్టి తీసేసేస్తాను. ఇదిగోండి ఈ మహారాణికి టిఫిన్ వేసి 2 గంటలు అవుతుంది, అది అక్కడే ఉంది. అంగారు ఏందో పట్ట పానుపుల మీద పడుకుని నిద్రపోతుంది. అవునా? Okay friends, bye bye. Video అయితే ఎండ్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.